రాష్ట్ర కాంగ్రెస్లో భారాస ఎమ్మెల్యేల చేరికల పరంపర కొనసాగుతోంది. ఇప్పటి వరకు ఆరుగురు భారాస ఎమ్మెల్యేలు హస్తం పార్టీ కండువా కప్పుకోగా మరికొందరు కాంగ్రెస్ గూటికి చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. హైదరాబాద్ నగరంతో పాటు కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఉమ్మడి జిల్లాల నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరికలు అధికంగా ఉంటాయని పీసీసీ వర్గాలు వెల్లడిస్తున్నాయి.
రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో సంఖ్యాబలాన్ని పెంచుకునే దిశలో ముందుకు వెళుతోంది. ప్రతిపక్షంగా కొనసాగుతున్న భారాస శాసనసభా పక్షాన్ని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసుకునేందుకు వీలుగా కసరత్తు చేస్తోంది. ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో కొనసాగుతున్న చేరికల పరంపర మరింత ఉధృతమయ్యే అవకాశాలు ఉన్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే Khairatabad MLA Danam Nagender, station Ghanpur MLA Kadiyam Srihari, Bhadrachalam MLA Tellam Venkatrao, Banswada MLA Pocharam Srinivasa Reddy, Jagtial MLA Sanjay Kumar, Chevella MLA Kale యాదయ్యలు కాంగ్రెస్ party తీర్థం పుచ్చుకున్నారు. మరో 13 నుంచి 14 మంది ఎమ్మెల్యేలు హస్తం పార్టీలో చేరేందుకు సుముఖంగా ఉన్నట్లు అధికార పార్టీ వర్గాలు చెబుతున్నాయి. హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఉమ్మడి జిల్లాల నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరికలు అధికంగా ఉంటాయని పీసీసీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఎమ్మెల్యే సంజయ్ కుమార్ చేరికతో సీనియర్ నేత జీవన్ రెడ్డి అలకబూనడంతో చేరికల విషయంలో ఒక విధానాన్ని పాటించాలని పార్టీ అధిష్టానం ఆదేశించినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో స్థానిక నాయకత్వం ఏకాభిప్రాయం వ్యక్తం చేస్తేనే ఎమ్మెల్యేల చేరికకు గ్రీన్ సిగ్నల్ లభిస్తుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి.